నేను ఒంటరిగా ఉండలేను మామ, నా
మామ
నా మనసంతా వాడి మీదే మామ, నా గుండె చల్లమన్నది మామ.
ఏ మన సంత వాడి మీద మామ,
అబ్బాయి అట్లా కొత్త సీర కట్టుకొని కొత్త కోటికి నేను పోతే ఆ పిల్లోడు లాంచుకు దొడుకోడు బాయ్ నన్ను.
కట్టుకొని పోతే లాడ్జుకో ఏమి లాడ్జుకో?
అతకే
Hotel hotel.
అది శబాస్రా.
You mean hotel? You mean
అప్పయ్యా, మరి మా ఊరు మా పల్లి పట్టణము మా కుల గోత్రం తెలుపబట్టున్నావు కదా.
అది కాదు కానీ పల్లిపట్నం మళ్ళీ చెప్పుదు. మీరు మామూలుగా ఏం చేస్తుంటారండి?
మేమా చూడి ఆటలాడుతుంటాము, పాటలు పాడుతుంటాము, కాన్పులు చేస్తాం అబ్బాయి.
పాట పాడి నాట్యాలు చేస్తారా? ఒక పాట పాడి నాట్యం చేస్తే డబ్బులు ఎంత తీసుకుంటారండి?
1600 రూపాయల నా ఫీజు.
1600 రూపాయలు నీ ఫీజు ఒక పాటకు. రే ఎంత చేస్తే డాన్స్ భరతనాట్యం
వచ్చేటట్లే ఏంది?
నీకు పొడి చేస్తా. రే ఎంత
రై
డబ్బులు ఎంత
అట్లు చెప్పు.
ఎంత చేసినా ఒకటే 2000.
రే అంత 2000.
సరే, ఒక పాట పాడి నాట్యం చేయి, నీకు కావాల్సిన డబ్బులు ఎంత కావాల్సిన
ఏమదే
డబ్బులు జోబీలు ఉండాయిలే.
అట్లు చెప్పు. అర్థాలు మారిపోతే రా బట్ట.
అద్దాలు పడిపోయినాయి.
అట్లు చెప్పు. కనులే వేళ చిలపిక నవ్వెను, మనసేవే వల్ల పుల్లలుగెను, చలి నీకెంత నాకెంత చాటేలను, ఇక అందాల కుయ్యాలను గేను కనులే. మధుర శృంగార మందారమాల కలలు తాకే, మధుర శృంగార మందారమాల కలలు దాచేల కలహంసలు రంగు వలచి నీ ముందు వాలిందిలే కనులీ వేళ తిలకిగను చెలి నీ చెంత నా చెంత జాగేలను ఇక అందాల ఉయ్యాల. అవురా శరణ మందిర నాదాలలోన కరిగి రావేరు గందరు శరణ మందిర నాదాలలోన కరిగి రావేరు గంధర్వ సడిలిపోను సంచల్ సరసరాగాల పేరు. అబ్బాయి తలారి రారా.
రతనాల కొమ్మవే అందాల భామ, ఎక్కడ ఉన్నా ఏ దిక్కున ఉన్నా మనసే నీదమ్మా, నీ సొగసే నాదమ్మా. బంగారు రతనాల అందాల భామ. పాపా, మంది ఏ ఊరండి?
అబ్బాయి
మంది ఏ ఊరు పాపా?
నా ఆటపాటలు నీకు నచ్చాయా?
నేనేమిటికి చూస్తే
చూడలేదు. అట్లయితే నేను ఆడినంత వేస్ట్.
వేస్టే Waste waste.
వేస్టా బూస్టా? ఓయ్ హార్లిక్స్ వేసి కలుపుతా.
బూస్టా? కలిపితే నువ్వు కలిపే రకమే, ఇసిపెట్టే రకం కాదాడ.
ఓయ్ అట్లా ఎందుకు కలిపినారు చెప్పు.
ఆహా, మహాతల్లి కొంపలు కొంపలే నిలబెడతాడావమ్మా.
అట్లా చెప్పు, చెప్పరా.
ఒక 50 కోతులు జరిచేసి ఉంటావు.
50 ఏడ లేదు, అడి 20.
వస్తా ఉంటాయి, ఎగబడి వస్తా ఉంటాయి. ఒకటి ఒకటి, ఇంత కోటి అంత కోటి ఇంత కోటి.
అంత ఇంత ఇంత. అప్పయ్యా ఏం కష్టం చెప్పు.
నీ కష్టం చాలా, అన్నీ కొత్తగా రెడీ చేయాల. ఏం చేస్తా?
అది అంతరా
తలరాత. సరే.
తలారి, మరి మా ఊరు మా పల్లె పట్టణము మా కుల గోత్రం తెలపబట్టున్నావు కదా, అలా ఇప్పుడు ఆలకించు తలారి.
ఆహా, తెలపండి. సరే.
ఆ గుత్తి బళ్ళారి దేశం గోలమ్మి ధామిరమా గుత్తి బళ్ళారి దేశం గోలమ్మి దామిర బాబు గోలమ్మి దామిరా. మా గుత్తి మా గుత్తి మా గుత్తి మా గుత్తి గుత్తి.
ఏయ్, ఎన్నిసార్లు గుత్తి అంట? మాది గుత్తి, మీది ఎట్లయితుంది గుత్తి మాదే.
ఓయ్ అట్లా కాదు నా బట్ట చుడి. అనంతరము అవతల గుంతకలకి అవతల మధ్యలో గుత్తి గుత్తి గుత్తి
యువతల అనంతపురంకి అవతల గుంతకల్కి అవతల
గుంతకలకి అవతల మొదల
ఇట్లా కాదు, ఇట్లా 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 గుత్తి గుత్తి
ఇట్లంట.
గుత్తి ఇది ఇది ఈ గుత్తి
గుత్తి గుత్తి బళ్ళారి దేశం. మీ వృత్తి గోలమ్మే వాళ్ళు.
నిజం.
సరే, మన పుట్టినిల్లు పాప.
తలారి ఆ బాలు బల్లారి దేశము బాలు బల్లారి దేశము బాలు బల్లారి దేశము మాది పుట్టిల్లు. ఓ స్వామి ఓ మొగుడా నాది చూడు, అయినా కింద చూడు,
మాది పుట్టిల్లురా, మాది పుట్టిల్లురా.
నా కింద చూడు.
మీ వాళ్ళతో చూడమని ఖాళీగా ఉండారు.
లేయ్ ముసుకోనా బట్టట్లే వేస్తా.
వేస్తావు, నువ్వు వేసే రకమే.
అది నీకు తెలిసిద్దే కదా.
నువ్వేడా నిలపవేడా? బా, ఏముండవు పాప.
అవునా?
చేయి చూసాడా గాజులేసాడా, చేయి చూసాడా గాజులేసాడా, అందం లేదని వదిలేసాడా, అందం లేదని వదిలే అందాల నరసమ్మో భవానీ బాగు. నీకు మగోడు పూనుకోవాలంటే ఒక నిమిషం అనలేవు.
అబ్బా నాకు మొక్కలు అంటే
కట్టే వేరు పో,
వైరస్ నాకు ఎక్కుతుంది అట్లే.
మొత్తం అన్నీ తీసేసి ఏంటిరా
ఏ
సొత్తులు సంబంధాలన్నీ తీసి
నాకు వైరస్ అట్లే ఎక్కేస్తుంది, కరోనా.
నీకు ఎక్కుతుందమ్మా. కరోనా వచ్చిందా?
కరోనా వైరస్ ఎక్కుతుంది.
మేలు.
శానిటైజర్ పూసుకుంటా.
ఏయ్, ఎలాది?
కరోనా వచ్చిందంటే.
నా బట్ట అది కాదు.
ఆ?
నా బాడీలో నరాలన్నీ ఎక్కుతాయి అట్లే.
ఏముంది, మహా ఒక బెత్తుడు ఉంది ఆ బడి దాంట్లో.
నా బట్ట అట్లే.
ఎప్పుడు కొలతేసిందేమో ఇప్పుడు.
ఆ, చూడే.
బాగున్నారా? ఆ, ఆ, ఆ. నీ పని బాగా జరుగుతాను మొన్నే. ఏ ఏ గప్పమంట వీడియో పోతుంది. ఇంకేందా ఇంకేందా వీడియో అప్లోడ్ చేసేది?
తలారి. అప్పయ్యా, ఏయ్.
వాడి యూట్యూబ్ వాడు ఒప్పుకోడు అట్లాంటివన్నీ చేస్తే.
ఏయ్, మనం అక్కడ పోదామా?
ఆ? ఎక్కడా?
ఎరక్కి.
లే అమ్మ, మన బుక్ అయిపోయింది.
ఎలా?
ఖాళీ లేదు.
కాదురా, పల్సర్లో పోదాము.
ఆ? పల్సర్ బైకా? పదాం రైతే.
నాకు పల్సర్ అంటే ఇష్టం లేదు.
ఎలా?
నాకు సైకిల్ అంటే ఇష్టం.
కాదు, అంతలా పల్సర్ ఇచ్చి పెట్టి సైకిల్ వేయాలి నీకు బేమా.
సైకిల్కి నా బట్ట సీట్ పైకి ఎత్తేయాల.
ఆ. సైకిల్కి సీట్ ఉండకూడదు.
సీట్ ఉండకూడదు.
ఆ.
దానికి తొక్కుతా తొక్కుతా ఎంత బాగుంటుంది.
అర్థమైందేమిరా? సైకిల్కి సీట్ తీసేసి ఎమ్మ దాని మీద ఎక్కుని ఓహో ఎట్లుంటుంది?
ఆ.
గంటకు 100 కిలోమీటర్లు మాత్రమే.
ఏయ్, ఫాస్ట్గా వల్ల.
చిన్నగా గిన్నగా లే,
100.
100 స్పీడ్లో బాల్లా.
వెళ్ళిపోవాల.
మళ్ళీ అట్లే నిన్ను హాస్పిటల్లో చేర్చల్లా.
ఎలా? ఎలా?
ఆ?
ఎలా?
అంతే.
ఏమి? నా బట్ట నేను అట్లా సైకిల్ ఎన్ని చూసినారు అట్లే?
ఏమి? నీదేం కోరిక? నీ మగ కాళ్ళంటే ఎవరన్నా పిల్లలతో మాట్లాడి
ఏ?
సైకోలు కావాలంటే సైకోలు. ఓ పని సైకిల్.